శ్రీనివాస అండి. నా పేరు శివజ్యోతి, నాది Jyothitalks ఛానల్ అండి. ఈరోజు పురందరదాస్ కీర్తనలు మనయలగాడో గోవింద అనే కీర్తన గురించి చెప్దాం అనుకుంటున్నానండి. ఈ కీర్తన పురందరదాస్ గారు ఎంత అద్భుతంగా రాశారో చూడండి. యశోదాదేవి కృష్ణయ్యని గురించి జరిగే సంభాషణ అండి, చాలా అద్భుతంగా ఉందండి. ఈ కీర్తన వినండి. ముందు తెలుగు అర్థం చెప్తాను, తర్వాత కీర్తన పెడతాను, వినండి. హరే శ్రీనివాస. ముందుగా మా గురుగారైన శ్రీ పరాయతు నారాయణాచారి గారి పాదపద్మకు నా నమస్కారములండి. హరే శ్రీనివాస. మనయలగాడో గోవింద నెರೆಮನೆಗಳಿಗೇಕೆ పోగువియో ముకుంద అనగా యశోద కృష్ణుని ఇంట్లో ఆడుకోమని బుజ్జగిస్తుంది, పక్కింటికి వెళ్ళొద్దని చెబుతుంది. ఫస్ట్ చరణం. నొసలిಗೆ ತಿಲಕವ ನಿಡುವೆ ಅಚ್ಚ ಹೊಸ ಬೆಣ್ಣೆಯ ನಿಕ್ಕಿ ಕಜ್ಜಾಯ ಕೊಡುವೆ ಹೊಸ ಆಭರಣಗಳ ನಿಡುವೆ ముద్దు హసుಲೆ నిన్నను నోడి సంతోషి పడువే అనగా నొసట తిలకం దిద్దుతాను కృష్ణ, తాజా వెన్న తీసి కజ్జికాయలకు రాసి ఇస్తాను, ఆ కొత్త ఆభరణాలు వేస్తాను, నిన్న వేసినవి కాదు, నిన్ను చూచి సంతోషిస్తాను. రెండవ చరణం. అన్నయ్య బలరామ సహిత నీ నల్లల్లి తిరుగాడువుదేను విహిత ಹೆಣ್ಣುಗಳೇಕೋ సంగాత ఎన్న భిన్న పవను పరిపాలిసో దాత అనగా అన్నయ్య బలరాముడితో నీవు తిరుగుతావు కదా, నీవు ఏ పనులు చేసినా నాకు తెలిసిపోతుంది, ఆడవారితో ఎందుకు తిరుగుతావు, నా విన్నపాన్ని పరిపాలించు, నా మాట విను కృష్ణ. మూడో చరణం. చోర నెనిసికొಳಗೆ లేకో లక్ష్మీనారాయణನೆంబ బిరుదు నినగేకో వారిజాక్షర కూట సాకో నమ్మ పురందర విఠల నీ మನೆ మನೆయొడిరಬೇಕು అనగా మన ఇంట్లో ఏమి తక్కువైంది నీకు, దొంగ అని ఎందుకు పిలిపించుకుంటున్నావు, లక్ష్మీనారాయణుడు కదా నీవు, నీకు ఎందుకు వేరే వారి సొత్తు, సంపదే నీ దగ్గర ఉంది కదా కృష్ణ అని అర్థం. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. యశోదాదేవి ఎంత అదృష్టవంతురాలో కదా. కృష్ణయ్యని ఆ కీర్తన కృష్ణయ్యతోటి బాల్య స్మృతులన్నీ ఉన్నారు కదా. ఈ పై ఈ కీర్తన అంత అర్థం ఉందండి, ఎంత అద్భుతంగా ఉందో కదా. ఈ కీర్తన మా గురువుగారు పాడింది ఆడియో పెడతాను, వినండి. హరే శ్రీనివాస్.
ಹರೇ ಶ್ರೀನಿವಾಸ ಹರೇ ಶ್ರೀನಿವಾಸ ಹರೇ ಶ್ರೀನಿವಾಸ. ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ ನೆರೆ,
ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ ನೆರೆ,
ಮನೆಗಳಿಗೇಕೆ ಹೋಗುವಿಯೋ ಮುಕುಂದ,
ಮನೆಗಳಿಗೇಕೆ ಹೋಗುವಿಯೋ ಮುಕುಂದ,
ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ ನೆರೆ, ಮನೆಗಳಿಗೇಕೆ ಹೋಗುವಿಯೋ ಮುಕುಂದ, ಮನೆಯೊಳಗಾಡು
ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ.
ಗೋವಿಂದ. ನೊಸಲಿಗೆ ತಿಲಕವ ನೀಡುವೆ ಅಚ್ಚ.
ನೊಸಲಿಗೆ ತಿಲಕವ ನೀಡುವೆ ಅಚ್ಚ.
ಹೊಸ ಬೆಣ್ಣೆಯ ನಿಕ್ಕಿ ಕಜ್ಜಾಯ ಕೊಡುವೆ.
ಹೊಸ ಬೆಣ್ಣೆಯ ನಿಕ್ಕಿ ಕಜ್ಜಾಯ ಕೊಡುವೆ.
ಹೊಸ ಆಭರಣಗಳ ನೀಡುವೆ ಮುದ್ದು.
ಹೊಸ ಆಭರಣಗಳಿಡುವೆ ಮುದ್ದು.
ಹಸುಳೆ ನಿನ್ನನು ನೋಡಿ ಸಂತೋಷ ಪಡುವೆ.
ಹಸುಳೆ ನಿನ್ನನು ನೋಡಿ ಸಂತೋಷ ಪಡುವೆ.
ಏ ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ ನೆರೆ ಮನೆಗಳಿಗೇಕೆ ಹೋಗುವಿಯೋ ಮುಕುಂದ
ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ ನೆರೆ ಮನೆಗಳಿಗೇಕೆ ಹೋಗುವಿಯೋ ಮುಕುಂದ ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ.
ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ. ಅಣ್ಣಯ್ಯ ಬಲರಾಮ ಸಹಿತ.
ಅಣ್ಣಯ್ಯ ಬಲರಾಮ ಸಹಿತ.
ನೀ ನಲ್ಲಲ್ಲಿ ತಿರುಗಾಡುವುದೇನು ವಿಹಿತ ನೀನ.
ನಲ್ಲಲ್ಲಿ ತಿರುಗಾಡುವು ಏನೋ ವಿಹಿತ.
ಹೆಣ್ಣುಗಳೇಕೋ ಸಂಗಾತ.
ಹೆಣ್ಣುಗಳೇಕೋ ಸಂಗಾತ.
ಎನ್ನ ಭಿನ್ನಪವನು ಪರಿಪಾಲಿಸೋದಾತ.
ಭಿನ್ನಪವನು ಪರಿಪಾಲಿಸೋದಾತ.
ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ ನೆರೆ ಮನೆಗಳಿಗೇಕೆ ಹೋಗುವಿಯೋ ಮುಕುಂದ ಮನೆಯೊಳಗಾಡು ಗೋವಿಂದ. ಚೋರ ನೆನೆಸಿಕೊಳ್ಳಲೇಕೋ ಲಕ್ಷ್ಮೀ.
ಚೋರನೆನಿಸಿಕೊಳ್ಳಲೇಕೋ
ಲಕ್ಷ್ಮೀ ನಾರಾಯಣನೆಂಬ ಬಿರುದು ನಿನಗೆ ಗೋಲಕ್ಷ್ಮಿ.
ನಾರಾಯಣನೆಂಬ ಬಿರುದು ನಿನಗೇಕೋ.
ವಾರಿಜಕ್ಷರ ಕೂಡ ಸಾಕೋ.
ವಾರಿಜಕ್ಷರ ಕೂಟ ಸಾಕೋ.
ನಮ್ಮ ಪುರಂದರ ವಿಠಲನಿ ಮನೆಯೊಳರಬೇಕು.
ಪುರಂದರ ವಿಠಲನಿ ಮನೆಯೊಳಿರಬೇಕು.
ನಮ್ಮ ಪುರಂದರ ವಿಠಲನಿ ಮನೆಯೊಳಗೆ ಬೇಕು.
ನಮ್ಮ ಪುರಂದರ
ವಿಠಲನಿ ಮನೆಯೊಳಿರಬೇಕು, ಮನೆಯೊಳ ಕಾಡು ಗೋವಿಂದ ನೆರೆ ಮನಗಳಿಗೆ ಹೋಗುವಿಯೋ ಮುಕುಂದ ಮನೆಯೊಳ ಕಾಡು ಗೋವಿಂದ. ಹರೇ ಶ್ರೀನಿವಾಸ ಹರೇ ಶ್ರೀನಿವಾಸ ಹರೇ ಶ್ರೀನಿವಾಸ.